Hi friends, welcome to Surya 9 YouTube channel. ఇక్కడ ప్రగతి నగర్లో ఉన్నాము. ప్రగతి నగర్లో గణేష్ మండపం చాలా ఆకర్షణీయంగా ఉంది. ఈ చెరువు పక్కన ఏర్పాటు చేశారు. ప్రగతి నగర్ గణేష్ మండపం, గణేష్ మహారాజ్ జై, గణేష్ మహారాజ్కి జై. ఈ యొక్క గణేష్ విగ్రహం మట్టితో తయారు చేశారు. అందరినీ చాలా గొప్పగా ఆకర్షిస్తుంది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క గణేష్ మండపం ఏర్పాటు చేశారు. భక్తులు తరలి వచ్చి గణేష్ని పూజించుకుంటున్నారు. జై గణేష్ మహారాజ్కి జై. ప్రగతి నగర్లో ఏర్పాటు చేసిన చెరువు పక్కన గణేష్ మండపం.